2025 మార్చి 21న విజయనగరం పట్టణ కేంద్రంలో ఓపీడీఆర్ జిల్లా నాయకులు, స్థానిక న్యాయవాది కామ్రేడ్ జన్ను అబ్రహాం అధ్యక్షతన సిపిఐ ఎంఎల్ఏ మాస్ లైన్ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు కామ్రేడ్ గడ్డం సదానందం, ఎస్కే గౌస్ ముఖ్య అతిథులుగా హాజరు కాగా, స్థానిక కార్యకర్తలు శ్రీనివాస్, జగన్నాథం, బాబురావు, డి సత్యబాబు, నూకరాజు, పి శ్రీను, ఏ నల్లా మరియు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశానికి హాజరైన స్థానిక ఎరకల ఎస్టీ నిరుపేదలు తమ ఇంటి స్థలాలపై ఒకరిద్దరి అధికారి పార్టీకి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారుల చూపు తమ స్థలాలపై పడి తమ గుడిసెల నుండి తమను తరిమేసేందుకు దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని తెలిపారు. కాగా కమిటీ వారు అట్టి పేదల గుడిసెలను, ఇంటి స్థలాలను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ఏ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ గడ్డం సదానందం, ఎస్కే గౌస్లు మాట్లాడుతూ, విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలోని రామవరం పంచాయతీ కరవలస గ్రామంలోని 69/1లో గత 10 సంవత్సరాలుగా గుడిసెలు వేసుకొని నివసిస్తున్న 10 కుటుంబాల ఎస్టీ ట్రైబల్ పేదలు జగన్నాథం బాబురావు, సొంకయ్య, జగన్నాథం చంటి, దాసరి సత్యబాబు, జగన్నాథం చిన్న, నల్లగొండ నూకరాజు, వెంకటేష్, జగన్నాథం సాయి, పసుపురెడ్డి శ్రీను, పసుపురెడ్డి గోపీచంద్, అంగటి నల్ల మరియు నల్లగొండ మహేష్లు విజయనగరంలో రోజు కూలీలుగా, పారిశుద్ధ కార్మికులుగా తమ రెక్కల కష్టంపై ఆధారపడి జీవిస్తూ దుర్భర జీవితాలను గడుపుతున్నారని, సర్వే నంబర్ 69/1 ప్రభుత్వ భూమిలో ఎస్టీ ఎరుకుల జగన్నాథం బాబురావుకు 35 సెంట్ల భూమికి డీ ఫారం పట్టా ఉన్నదని, దానిలోనే వారు గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు. అట్టి భూమిపై ఒకరిద్దరు స్వార్థపర రాజకీయ నాయకుల, గ్రామ పెత్తందారులైన రియల్ ఎస్టేట్ వ్యాపారులు కన్నుపడిందని, దాంతో అట్టి భూమిని ఆక్రమించి సొమ్ము చేసుకునేందుకు ఎరుకుల పేదలపై దాడులు చేస్తూ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, పేదలు వేసుకున్న కరెంట్ను కూడా కత్తిరించి వేశారని, వారి ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉన్నదని స్థానిక తహసీల్దార్ దృష్టికి తీసుకువెళ్లి వినతి పత్రం ఇచ్చినప్పటికీ పట్టించుకోవడం లేదని, వెంటనే పట్టించుకొని పేదలకు రక్షణ కల్పించి వారి డీఫామ్ పట్టాను పక్కా పట్టాగా మార్చి పక్కా గృహాలు నిర్మించి కనీస మౌలిక సదుపాయాలను కల్పించాలని ప్రభుత్వాన్ని, సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు.
అంతే. అట్లా పట్టుకో అట్లా. విజయనగరం జిల్లాలో కార్మికుల సమస్యలు అనేకంగా నెలకొని ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే నెల్లిమర్ల నగర పంచాయతీ మున్సిపల్ కమిషనర్ గారి దౌర్జన్యం, అట్లాగనే కంప్యూటర్ ఆపరేటర్ల దుర్మార్గ చర్యలు, గడిచిన 20-25 సంవత్సరాలు పనిచేస్తున్న పంపు ఆపరేటరు భీముడు ఆయన వయసుకు సంబంధించినటువంటి ఆధార్ కార్డును మార్చుకోమని, మెమో ఆధారంగా, చదువు సర్టిఫికెట్ ఆధారంగా మార్చుకోమని చెప్పి మార్చుకొని వచ్చేలోగా ఉద్యోగం తొలగించారు. ఎందుకు తొలగించారు అంటే అంతే మా ఇష్టం అంటారు. వాస్తవానికి జీవో ఉంది, 62 సంవత్సరాల వరకు ఉద్యోగంను కొనసాగించాలని జీవో ఉంది. ఆ జీవోను కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీవోను కూడా పక్కకు నెట్టేశారు. అంతేకాదు, అక్కడ పనిచేస్తున్న 26 మంది పంపు ఆపరేటర్లకు ఏరియర్స్ ఇచ్చారు. ఆ ఏరియర్స్ పరిస్థితి ఏమిటి అంటే 12,000 రూపాయలు ఇచ్చారు. ఈ 12,000 రూపాయలు వాళ్ళకు వస్తే వాళ్ళలాగానే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్లు ఇద్దరు, వాళ్ళకు మాత్రం 1,00,000 1,10,000 రూపాయలు వచ్చాయి. ఇవి ఎలా వచ్చాయి వాళ్ళకు, మాకు ఎలా తక్కువ వచ్చాయి అంటే ఎక్కువ మాట్లాడొద్దు, మాట్లాడితే ఎక్కడ లేని ఏరియర్స్ సిస్టమ్ మీకు ఎవడు పెట్టాడు, ఆ ఏరియర్స్ను మీ బ్యాంకు ఖాతాల నుంచి మళ్ళీ వెనక్కి తీసుకుంటామని బెదిరింపులకు పాల్పడుతున్న మున్సిపల్ కమిషనర్. ఆ కమిషనర్ మీద ఉన్నతాధికారులు, జిల్లా యంత్రాంగము చర్యలు తీసుకొని కార్మికులకు న్యాయం చేయాలని ఈరోజు మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ నుంచి, నా పేరు గడ్డం సదానందం, రాష్ట్ర నాయకుడిని, అలాగే SK Gousu CPIML mass line రాష్ట్ర నాయకులు, అట్లాగనే విజయనగరం జిల్లా నాయకులు, ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ ఓపీడీఆర్ జిల్లా నాయకులు, ఓపీడీఆర్ నాయకులు కామ్రేడ్ జన్ను అబ్రహంలో ఈ కార్మికుల పక్షాన ప్రభుత్వాన్ని, సంబంధిత ఉన్నత అధికారులను డిమాండ్ చేస్తున్నాం. వెంటనే భీముడికి ఉద్యోగం ఇవ్వాలని, కార్మికులందరికీ నిజ ఏరియర్స్ను వెంటనే ఇప్పించాలని డిమాండ్ చేస్తున్నాం.
మా సూపర్వైజర్ ఉండిపోయాడు రండి. సూపర్వైజర్ ఉండిపోయాడు.